చెప్పండి రజనక్క, ఏంటి విశేషాలు?
ఉమ్.
ఇప్పుడు మూల మధుకర్ రెడ్డి గురించి ఏదో మీకు ఏదో ప్రాబ్లం క్రియేట్ చేసిండని ఆయన గురించి పెద్ద ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతా ఉన్నారు.
అవును. ఉమ్.
మరి మీరు చెప్పేటువంటి తతంగాన్ని బట్టి చూస్తే ఎంఆర్ఓ స్పష్టంగా సమాచారం ఇవ్వడానికి శశభిషలు చేస్తాడు అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు మీరు.
అవును.
వాస్తవంగా ఎంఆర్ఓ గారు మీరు ఆర్టీఐ చేసినప్పుడు సమాచారం స్పష్టంగా ఇవ్వాలి.
ఉమ్.
యాక్చువల్గా విషయం ఏంటంటే ఆ చిన్న గ్రామం అది లక్ష్మీనరసింహపురం, అక్కడ సర్వే నెంబర్లు కూడా అవసరం లేదు.
ఉమ్.
పేరు పెడితే అక్కడ కార్యదర్శిని అడిగితే కార్యదర్శిని అడిగితే అంత సమాచారం వస్తుంది.
బయ్యారం మండలంలోనే.
కానీ సారు ఎంఆర్ఓ మీద మీరు ఎందుకు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు? మరి అందులో ఉండేటువంటి మతలబ్ ఏందో మీరు ఈ Tholisamayam గుండా కలెక్టర్ గారికి సమాచారం ఇస్తారనేటువంటి ఈ వీడియో చేస్తున్నాం. చెప్పండి, ఏంటిది అసలు సమాచారం? ఆర్టీఐ ఏంటిది? ఆయన ఆయన గురించి మీరు ఆర్టీఐ ఎందుకు వేసిండ్రు? ఆ సమాచారం మీకు ఏం అవసరం వచ్చింది?
యాక్చువల్గా అండి, ఇంకా లోన్ల విషయంలో పాపం తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, డీసీఓ గారు కానీ న్యాయమే చేశారు. ఎందుకంటే వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అతన్ని తీసేశారు మనం ఇచ్చిన ఎంక్వైరీకి. మళ్ళా ఇప్పుడు ఏంటంటే అతను అసలు సొసైటీ సంఘ అధ్యక్షుడిగా అర్హుడు కాదు. సొసైటీ సంఘ అధ్యక్షుడిగా ఉండాలంటే వ్యవసాయ భూమి ఉండాలి. అతనికి సభ్యత్వానికి అర్హుడు కాదు, డైరెక్టర్గా అర్హుడు కాదు. ఇది ఎంక్వైరీ జరిపించండి, దీని మీద అతనికి ఎలా ఇచ్చారని చెప్పి నేను కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది, తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇవ్వటం జరిగింది, కోఆపరేటివ్ మినిస్టర్ గారికి ఇవ్వటం జరిగింది, రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. మన హైదరాబాద్లో సొసైటీ కమిషనర్ గారికి ఇచ్చొచ్చాను, ఇచ్చొచ్చాను డీసీఓ గారికి ఇచ్చాను. డీసీఓ గారికి లాస్ట్ మంత్ సిక్స్నే ఇచ్చాను. ఇస్తే డీసీఓ గారిని ఫోన్లు చేయించి ఒత్తిడి పెట్టిస్తున్నాడు. దీనికి ఇది కాదని చెప్పి నేను అక్కడ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఇది ఎంక్వైరీ జరిపించాలండి అన్న. డీసీఓ గారు మొన్న ఎంక్వైరీకి పంపించారు పదో తారీఖు. పంపిస్తే నాది వాంగ్మూలం ఇచ్చాను. కానీ లీగల్గా ఎం అడ్వకేట్ కాబట్టి నేను లీగల్గా పోయేదాన్ని కాబట్టి ఎంఆర్ఓ గారికి ఆర్టీ యాక్ట్, అతని సర్వే నెంబర్లు అంటే నాకు తెలియదు కదా.
అవును
ఏంటంటే ఇది అసలు నీకు నేను ఆరోపణ చేశాను, అవునా కాదా అని నిరూపించుకోవాల్సిన శక్తి మూల మధుకర్ రెడ్డికి ఉంది, నాకు సంబంధం లేని విషయం.
అవును
కానీ నేను లీగల్గా ఉన్నదాన్ని కాబట్టి సరే ఏదన్నా మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో, ఎందుకంటే బయ్యారం పరిధిలో మండలం ఇది, రెవెన్యూ పరిధి అంతా ఎంఆర్ఓ గారి చేతిలో ఉంటది.
అవును
ఎవరికి ఎంత పొలం ఉంది, ఏంటుంది, ఉందా లేదా అని కూడా వాళ్ళకి తెలుసుకోవచ్చు.
అవును
దాన్ని బట్టి ఎదుగుతారని చెప్పి బయ్యారం మండలంలో పలానా లక్ష్మీనరసింహపురం గ్రామ వాస్తవ్యులు మూల మధుకర్ రెడ్డి తండ్రి బుచ్చిరెడ్డి, మూల మధుకర్ రెడ్డి గారికి చెందిన భూమి ఎన్ని ఎకరాలు ఉంది, దాని పహాణి ఇది కావాలని అడిగాను మాజీ చైర్మన్ మీద.
అవును
అడిగేటప్పటికి ఆయన లేదు ఇది తీసుకున్నారు, నాకు ఎక్నాలెడ్జ్మెంట్ చూశారు, ఎక్నాలెడ్జ్మెంట్ ఇచ్చారు, సంతకం పెట్టారు.
అవును
ఇప్పుడు అప్పుడే అబ్జెక్షన్ తెలిపి, మేడం మీరు దీంట్లో సర్వే నెంబర్ రాయలేదు కాబట్టి నేను ఇవ్వలేను.
అవును
ఆ సర్వే నెంబర్లు అంటే సర్వే నెంబర్లు ఉంటే నేను దీంట్లోనే ఆధార్ కార్డు ఆన్లైన్ లో కొడితే వస్తుంది కదా సార్, ఈ సేవలోనో దేంట్లోనో కొడితే వస్తుంది కదా, అది లేకే కదా మీ దగ్గరికి వచ్చింది.
అవును
ఇప్పుడు రెవెన్యూ మొత్తం మీ అండర్లో ఉంటది అని చెప్పి చెప్పొచ్చు అని చెప్పి దీనికి వచ్చాను.
అవును
ఆ రోజే మీరు చెప్పాల్సింది, చెప్పకుండా వెళ్ళి నిన్న ఏం చేశారు, ఇట్లా మేడం మేము ఇవ్వటానికి కుదరదు అన్నారు. ఎందుకు కుదరదు సార్ అంటే సర్వే నెంబర్లు రాయలేదు అన్నారు. మీరు సర్వే నెంబర్లు రాయలేదు అంటున్నారు, ఆ రోజు నాతో అనలేదు కదా, మరి సంతకం పెట్టి నాకు ఎందుకు ఇచ్చారు ఆ రోజున? ఆ రోజునే రిజెక్ట్ చేయాలి కదా ఆయన.
అవునమ్మా. అవును.
రిజెక్ట్ చేస్తే సార్ పాపం ఇది లేదంటే రిజెక్ట్ చేశారనుకుంటే ఆయన మీద నాకు కోపమేం లేదు.
ఉమ్.
మీకు ఇవ్వగలిగిన ఇది కూడా ఉండి ఇది తప్పించాలని తప్పించారు. మూల మధుకర్ రెడ్డి నిన్న మీ ఆఫీస్కి వచ్చాడు.
అమ్మా.
ఎందుకు వచ్చాడు అని ఎవరో అడిగితే కోరం కనకయ్య గారు గంధంపల్లి వస్తున్నాడని వచ్చారు. ఈ తను మాజీ చైర్మన్.
ఉమ్.
ఒక మండలంలో జ్యుడిషియల్ పవర్ ఉండి, మండలంలో ఒక ఎంఆర్ఓ మండల రెవెన్యూ ఆఫీసర్ ఉండి ఇంటిమేషన్ అనేది ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఆయనకు ఉంటుందా ఉండదా మీరు చెప్పండి.
ఉమ్. ముఖ్యంగా పిఎస్సిఎస్ చైర్మన్ మూల మధుకర్ రెడ్డి సంబంధించినటువంటి భూమి ఉన్నదా లేదా అని తెలుసుకోవడానికి రీజన్ దేనికి, పిఎస్సిఎస్సికి ఎన్నికకు ఆయన అర్హుడా కాదా అనే అనే తెలుసుకోవడం కోసం
చైర్మన్ అనేదానికి అనే తెలుసుకోవటానికి పిఎస్సి చైర్మన్ గా అతను అర్హుడా, సంఘ సభ్యుడిగా అర్హుడా, అతను పోటీ చేయటానికి అర్హుడా?
కాదా?
పిఎస్సి చైర్మన్ గా వ్యవసాయ భూమి చేయలేని అతను నైన్టీన్ సిక్స్టీ ఫోర్ జీవో ప్రకారం అర్హుడు కాదు మాకు తెలిసింది.
కాదు, రైట్. అమ్మా, ఇప్పుడు ఆ పుణ్యకాలం అయిపోయింది, ఆ పీరియడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంటట మరి? ఇప్పుడు ఎందుకు
ఇప్పుడు ఏంటంటే మళ్ళా నేను చైర్మన్, నాకు జడ్జిమెంట్ ఉంది, నేను నేనే చైర్మన్ అని చెప్పుకుంటున్నాడు కదా.
అట్లా చెప్పుకోవడం వల్ల ఆయన కొరిగేదేంది?
ఆయన కోరికేదేందో మనకు తెలియదు.
ఉమ్.
ఇద్దరు మా పిల్ల ఆడపిల్ల, ఇప్పుడు ఆయనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు నాలాగా.
అవును, అవును.
నా మీద వాట్సాప్ లో రాసలీలని రాంచాడు, పెద్ద ఇంటి ఆవిడ రాసలీలలు అని చెప్పి.
ఓహో, ఇవన్నీ, ఆహా, ఇవన్నీ.
ఆ ఇప్పటికి కూడా పోలీసు ఆయనకే భయపడటం, ఎంఆర్ఓ ఆఫీసు ఆయనకే భయపడటం. ఆయన చదువు కూడా ఎంత చదివాడో నాకు తెలియదు యాక్చువల్ గా.
అవును,
ఆ అది లేకుండా ఆయన ఏదైనా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అంటే అది కాదు, మరి ఒక జనాన్ని కొట్టడం ఇవన్నిటికన్నా ముందు అసలు అతనికి ఏముందో ఎంక్వైరీ చేస్తే తెలిసిపోద్ది కదా.
అవును. అది కాదమ్మా, ఒక విషయం ఏంటంటే పిఎస్సి పిఎస్సిఎస్ పీరియడ్ కూడా అయిపోయింది. ఆయన ఆ పేరుని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని పొలిటికల్ కెరీర్ ను కొనసాగించుకుంటాడను.
అయిపోయినా మళ్ళీ పోటీ కొనసాగిస్తున్నారు.
అట్లా చేయడం వల్ల ఆయన ఇక్కడ డబ్బులు లాబీ చేస్తాడా?
ఇక ఎన్ని చేశారో వాళ్ళకి ఎంక్వైరీలో తెలుస్తుంది. ఇప్పుడు పిఎస్సి చైర్మన్ గా మళ్ళా పోటీ చేయడానికి మనం ఎంక్వైరీకి పెట్టకపోతే మళ్ళా ఉన్నానని పోటీ చేస్తాడు కదా.
మళ్ళీ పోటీ చేస్తాడు. అంటే ముందస్తుగా మీరు ఈ ప్రయత్నం చేస్తారు.
ఆ మళ్ళా పోటీ చేస్తాడు కదా. అవును,
అంటే మీరు పక్క మీరు మీరు మూల మధుకర్
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అతనికి పొలం లేదండి, ఆ వ్యవసాయ భూమి అంటూ లేదు.
లేదు, ఎస్, లేదు.
కానీ అది నా మనసుకు తెలుసు.
ఉమ్.
కానీ I'm legal గా ఉన్న అడ్వకేట్ నేను కాబట్టి, కానీ అతనికి లీగల్ గా ప్రొడ్యూస్ చేయాలి మనకి ఎంక్వైరీకి వచ్చినప్పుడు అని చెప్పి ఇది ఇచ్చాను.
ఆహా. అమ్మా.
నాకు ఎంఆర్ఓ గారు రాసినప్పుడు నేను అదే సబ్మిట్ చేస్తా.
అవును.
కానీ వాళ్ళు ఎంఆర్ఓ గారు ఎందుకు కాకతాళీయంగా తనకి ఇచ్చే అధికారం ఉన్నా కూడా ఇవ్వలేకపోయి, రెవెన్యూలో రికార్డు మొత్తం ఉంటుంది సార్ అందరిది మండలాన్ని.
అమ్మా, ఇప్పుడు ఆర్టీఐ అస్పష్టమైనటువంటి అసంపూర్ణమైనటువంటి సమాచారం కనుక ఒకవేళ ఆర్టీఐలో ఇస్తే మళ్ళీ దీన్ని అసంపూర్ణ సమాచారం ఇచ్చినా మళ్ళీ ఆర్టీఐ అప్లై చేయాలి దీన్ని పెట్టి, అట్లా ఏమైనా ప్రయత్నం చేశారా?
నో సార్, నేను ప్రయత్నం చేయను. నేను డైరెక్ట్ రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తాను.
మరి
డైరెక్ట్ రెవెన్యూ మినిస్టర్ గారు.
డైరెక్ట్కి వెళ్ళారు. అట్లా కాకుండా ఇది కూడా ఒకటి వేస్తే బాగుండేది.
నో సార్, నేను చేయను. ఎందుకంటే ఎవరన్నా ఏమో కానీ బయ్యారం మండలంలో అలాగే నా తల్లిదండ్రులు కూడా నన్ను అలాగే పెంచారు.
ఓకే ఓకే
యాక్చువల్ గా నేను ధైర్యంగా పోరాడతాను. ఎవరో చంపుతారంటే కాలు వెనక్కి తిరిగి ఆడపిల్లని కాదు. నా తండ్రి ఫస్ట్ నుంచి సిపిఎం. కానీ కాంగ్రెస్ పార్టీ చేయలేదు అనేది అబద్ధం. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ అని చెప్పి మేమందరం కావాలని గెలిపించాం అది.
అమ్మా
ఎందుకంటే ఇందిరాగాంధీ గారు ఒక్కతే అయినా దేశం కోసం పోరాడి ఆవిడ వెళ్ళిపోయారు, ఆవిడ కొడుకు రాజీవ్ గాంధీ గారు వెళ్ళిపోయారు. వాళ్ళ మీద ఉన్న అభిమానంతో, రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో, అందరి మీద ఉన్న అభిమానంతో మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించాం.
అవును.
మూల మధుకర్ రెడ్డి అనే అతను కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదు. పార్టీ కోరం కనకయ్య గారిని ముందే పిలిచి చెప్పాను, మా ఇంటి ముందు నుంచి వెళ్తా అంటే కూడా, సార్ మీరు రేపు గెలిస్తే రౌడీ షీటర్ మూల మధుకర్ రెడ్డిని ఎక్కించుకుంటారని తెలుసు నాకు, అందుకే మొన్న మా మదర్ సెరమనీ కూడా మీ బ్యాచ్ ఎవరిని పిలవలేదు, నేను ఖచ్చితంగా దీంట్లో ఓట్లు చేల్చగలంటే బయ్యారం మండలంలో ఫిఫ్టీ పర్సెంట్ చేల్చగల కెపాసిటీ ఉన్న ఆడపిల్ల నేనే అని చెప్పాను. చెప్పినప్పుడు ఆయన ఏమన్నారు, లేదు లాయరక్క నేను అట్లా ఎక్కించుకోను అన్నారు. మరి ఆయనకి ఆయనకు ఉన్న పరిచయం ఏంటో తెలియదు. మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అని అవమానించండి, ఎమ్మెల్యే గారిని మేము అవమానించాం, ఎందుకంటే మేము గెలిపించుకున్నాం కావాలని. నువ్వు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే గారికి ఓటు వేయకుండా మూడు నెలలకు వచ్చినాడివి నువ్వు, అందులో కాంగ్రెస్ లోకి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి గెలిచినాక మూడు నెలలకు వచ్చినాడివి.
ఇప్పుడు ఆర్టీఐ సమాచారం పర్ఫెక్ట్ గా ఇస్తే సరిపోతుందా ఎంఆర్ఓ నుంచి?
ఆ ఆ కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇచ్చారు,
ఇప్పుడు ఎంఆర్ఓ కావాలని ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తాను, మూల మధుకర్ రెడ్డి తోటి అండర్స్టాండింగ్ లో ఉండి ఇబ్బంది పెడుతుండని మీ అభిప్రాయం అంతే కదా?
తప్పనిసరిగా అదే అభిప్రాయం అంతే.
సో కాబట్టి మీరు ఆర్టీఐ గురి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కోసం ఇచ్చిన సమాచారం సజావుగా రాకపోవడం వల్ల ఇబ్బందిగా ఫీల్ అవుతూ కలెక్టర్కు సమర్ప దరఖాస్తు ఇచ్చారు.
అవును ఇచ్చాను, కలెక్టర్ గారికి సమర్పించాను,
తర్వాత సంబంధిత మంత్రుల కాడికి కూడా వెళ్ళారు.
వెళ్తున్నాను. ఆహా ఇంకెల్లా ఇది అది మంత్రులు చేశారండి. ఆ మా కోఆపరేట్ మినిస్టర్ గారికి ఏంటి, అది సొసైటీ కమిషనర్ గారికి ఏంటి, కోఆపరేట్ మినిస్టర్ గారికి ఏంటి, కలెక్టర్ గారికి ఏంటి, ఇంకొక డిసిఓ గారికి. డిసిఓ గారి టీం కూడా నెంబర్ వన్ గా వర్క్ చేసింది.
అమ్మా
I'm really happy, proud of you. వాళ్ళకి మాత్రం నా ధన్యవాదాలు మీ పత్రికా విలేకరిగా చెప్తున్నాను నేను.
ఓకే అమ్మా, విషయం ఏంటంటే పిఎస్సిఎస్సి సిఎస్ చైర్మన్ గా అర్హతలు ఏ అర్హతలు లేకున్నా గత పీరియడ్ అంతా కూడా అనుభవించిండు.
సిఎస్
చూసి చూ అయితే బీఆర్ఎస్ హయాంలో చూసి చూడనట్టుగా కాంగ్రెస్ కార్యకర్తగా అయిపోయింది, పుణ్యకాలం గడిచిపోయింది.
చీట్ చీట్ చేశారు.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా ఆయనే చక్రం తిప్పుతా ఉన్నాడు. మళ్ళీ నేనే కంటిన్యూగా అనేటువంటి ఆయన ఆ పీరియడ్ అయిపోయినప్పటికి కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటా ఉండు. టోటల్ గా విషయం ఏంటంటే మళ్ళీ భవిష్యత్తులో పిఎస్సిఎస్ చైర్మన్ గా మళ్ళీ పోటీకి వస్తాడేమని ముందస్తుగా ఆమె ఫైట్ చేస్తా ఉంది. భవిష్యత్తులో ఈయనకు అవకాశం ఇవ్వకుండా అధికారులు కానీ సంబంధిత రాజకీయ పార్టీలు కానీ ఇవన్నీ గమనించి ఇట్లా అనర్హ అర్హత లేనటువంటి మూల మధుకర్ రెడ్డి మీద జాగ్రత్తగా ప్రవర్తించాలనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నది కాంగ్రెస్ నికార్సు అయినటువంటి కార్యకర్తగా. మీ పేరమ్మా?
నా పేరు రజని.
నా రజనీ గారు ప్రీవియస్ కాంగ్రెస్ గెలుపులో ప్రధాన భూమిక వహించినట్లుగా చె- చెప్తా ఉన్నారు. ఆ, వాళ్ళు మనసా వాచ కర్మన వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలుగా కాంగ్రెస్ గెలుపుకు ప్రయత్నం చేసిండ్రు. అయితే గత పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో ఎన్నో ఇబ్బందులకు ఎదుర్కొన్నాము. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ లో తయారైనటువంటి రెడీమేడ్ నాయకులను తీసుకొచ్చి కాంగ్రెస్ లో పెట్టుకోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఆ, కాంగ్రెస్ వాళ్ళు ఇది కాంగ్రెస్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ, కాంగ్రెస్ నికార్సు అయినటువంటి కార్యకర్తలను, నాయకులను తయారు చేసుకొని కాంగ్రెస్ నైజాన్ని ప్రజల్లోకి తీసుకపోతే కాంగ్రెస్ మరింత కాలం మూడు కాలాలుగా దినదిన ప్రవర్ధనంగా వర్ధిల్లుతుందని వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఎంఆర్ఓ గారు కూడా అందరికీ సమానమైన అధికారి కాబట్టి ఎంఆర్ఓ గారు స్పష్టంగా అసలు ఆయనకు భూమి ఉన్నదా లేదా అనేటువంటి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటది. యాక్చువల్గా చిన్న గ్రామంలో సర్వే నెంబర్లు పెట్టకున్నా అక్కడ కార్యదర్శితో ఎంక్వైరీ చేస్తే వచ్చే సమాచారమే. కానీ యాక్చువల్గా మరి సా ఉద్దేశపూర్వకంగా ఇస్తా లేదా, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ వల్ల సారు పక్కదో పట్టుతున్నాడా, whatever it may be. కాబట్టి తప్పకుండా ఈ మేడం అడిగినటువంటి సమాచారాన్ని ఇచ్చి సారు పారదర్శకతని ఆ, నిరూపించుకుంటే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తం వ్యక్తమవుతున్నాయి. చూస్తూనే ఉండండి తొలి సమయం మీకోసం. వాస్తవమే గమ్యం గమనం.